ఎడారిలో సెలయేర్లు, ఏప్రిల్ పదిహేడవ తేదీ. వీటన్నిటిని బట్టి యోచించుకొని యెడల యెహోవా హస్తం వీటిని కలుగజేసినని తెలుసుకొనలేని వాడెవడు? యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. చాలా సంవత్సరాల క్రితం ఆఫ్రికాలోని ఒక గనిలో ప్రపంచ చరిత్ర అంతట్లో కని విని ఎరుగని ప్రశస్తమైన వస్త్రం ఒకటి దొరికింది. దాని ఇంగ్లాండ్ దేశపు రాజుకి ఆయన కిరీటములో పొదగటం కోసం బహుమతిగా ఇచ్చారు. ఆయన దాన్ని మెరుగు పెట్టడానికి ఆమ్స్టర్డామ్ నగరానికి పంపాడు. ఒక నిపుణుడైన వజ్రకారుడికి దాన్ని అప్పగించారు. దాన్ని అతను ఏం చేశాడనుకున్నారు? ఆ అమూల్యమైన రాయిని తీసుకొని చిన్న గాడి చేశాడు. తన పనిముట్టును ఆ గాడిలో పెట్టి ఒక దెబ్బ కొట్టాడు. ఆ వజ్రము రెండు ముక్కలైంది. ఎంత నిర్లక్ష్యం, ఎంత వ్యర్థమైపోయింది! అంత జాగ్రత్త, అంత అజాగ్రత్త ఏమిటి అనుకుంటున్నారా? పొరపాటు. కొన్ని వారాల పాటు ఆ దెబ్బని ఎక్కడ ఎలా వేయాలి అని అతి జాగ్రత్తగా ఆలోచనలు జరిగాయి. ఆ వజ్రపు రాయిని అన్ని కోణాల నుంచి పరిశీలించి బొమ్మలు గీసుకున్నారు. దాని నాణ్యత, దానిలో ఉన్న లొసుకులు, పగుళ్ళు అన్నిటినీ అతి జాగ్రత్తగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఆ వజ్రాన్ని పదును పెట్టడానికి తీసుకున్నది ప్రపంచంలోకెల్లా అత్యంత నిపుణత గల వజ్రకారుడు. దానలా మధ్యలోకి పగలగొట్టడం పొరపాటు అనుకోకండి. అది ఆ నిపుణుని నేర్పకి పరాకాష్ట. ఆ వజ్రాన్ని దానికి ఉండగలిగినంత మెరుపు, సౌందర్యం, కళ తీసుకురావాలంటే ఆ దెబ్బ పడాలి. మొత్తంగా ఉన్నదాన్ని రెండు ముక్కలు చేసి చెడగొట్టినట్టు పైకి కనిపించినా దానికి అత్యంత సౌష్ఠాన్ని చేకూర్చటానికి అది జరగాల్సిందే. ఎందుకంటే ఆ రెండు ముక్కల నుంచి అపూర్వమైన వజ్రాలు తయారైనాయి. వాటిలో నిగూఢమైన ఉన్న కోణాలు, మెరుపులు ఆ వజ్రకారుడి కన్నా కనిపెట్టింది. ఇలాగే దేవుడు నీ జీవితంపై ఒక్కొక్కసారి పగలగొట్టే దెబ్బలు పడనిస్తుంటాడు. రక్తము కారుతుంది, నరాలు లాగుతాయి, ఆత్మ బాధతో మూలుగుతుంది. ఆ దెబ్బ దేవుడు చేసిన పొరపాటని నీకు అనిపిస్తుంది, కానీ అది నిజము కాదు. దేవుడికి నువ్వు ఒక అమూల్యమైన రత్నమని, ఆయన విశ్వమంతటిలోనూ అతి నిపుణుడైన రత్నాల పనివాడు.
ఒకరోజు నిన్ను తీసుకెళ్ళి ఆ రాజు పెట్టుకున్న కిరీటములో పొదుగుతారు. అయితే ఇప్పుడు మాత్రం నీవు దేవుడి చేతిలో ఉన్నావు. నీతో ఏమి చేయాలో ఆయనకు తెలుసు. దేవుడి ప్రేమ చొప్పున తప్పించి వేరే విధంగా ఒక్క దెబ్బ కూడా నీ మీద పడదు. నీవు ఊహించని, ఆలోచించని ఆత్మీయ ఆశీర్వాదాలు ఆ దెబ్బ మూలాన నీకు సమకూడుతాయి. జార్జి మెక్డొనాల్డ్ రాసిన పుస్తకంలో ఈ సంభాషణ ఉంది. దేవుడు నన్నెందుకు చేశాడో అర్థం కావటం లేదు. మిస్సెస్ ఫెబర్ అంది కసిగా, నన్ను చేయడం వల్ల ప్రయోజనమేమిటో నాకు అర్థం కాదు. ఇప్పుడప్పుడే కాదేమో అంది డోరతి. అయితే నిన్నింకా దేవుడు వదిలేయ లేదుగా, ఇంకా నిన్ను తయారు చేస్తూనే ఉన్నాడు. తయారీలో ఉండగానే విసుక్కుంటున్నావు. మనుషులు తామింకా తయారవుతున్న స్థితిలోనే ఉన్నామని నమ్మి దేవునికి ఇష్టం వచ్చినట్టుగా తమని తయారు చేయటానికి సమ్మతించి కుమ్మరివాడు మట్టికి చేసినట్టుగా దేవుడు తమ పట్ల చేయటానికి విధేయులవుతూ ఉన్నట్లయితే ఈ తయారీలో వాళ్ళ వాళ్ళ మీదికి వచ్చే పీడనాలను, ఉలిదెబ్బలను ఓపికతో ఆహ్వానిస్తూ నొప్పిగా ఉన్నప్పటికీ భరిస్తుంటే తాము చివరికి ఎలాంటి రూపు దిద్దుకుంటారో గుర్తిస్తారు. తమని కుమారులుగా మహిమలోకి తీసుకురావాలన్న ఆయన ఉద్దేశాలను కనుగొంటారు. అట్టి విశ్వాసము గలవారమై ఆయన అధికారానికి సమస్త ప్రవర్తన విషయంలో మనం లోబడి మన జీవితంలో కలిగే గాయాలు, దెబ్బలు, నిందలు, అవమానాలు, ప్రతికూల అనుకూల పరిస్థితులను వెళుతున్న కఠిన మార్గములో కూడా ప్రభువు తన దయగల నేర్పుగల హస్తము నీ మీద ఉందని ఎరిగి నువ్వు వెళుతున్న ఆ పరిస్థితులలో, ఆ గాయాల్లో ఎవరు నీ వెంట లేకపోయినా దేవుడు నీ వెంట ఉంటాడు, నిన్ను ఆవరిస్తాడు, పరామర్శిస్తాడు, నిన్ను దర్శిస్తాడు, నిన్ను ఎత్తుకుంటాడు. శిఖరం పై ఉన్నతమైన శిఖరాల వైపు నిన్ను నడిపిస్తాడు. అట్టి విశ్వాసం గలవారమై ప్రభుని మనము వెంబడించుదుముగాక. అట్టి కృప మీకును మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.